Welcome to Kanthi's Corner. ఆకాకరకాయ సీజనల్ వెజిటబుల్ కదా, ఇప్పుడు వన్ ఇయర్కి ఒకసారి దొరుకుతుంది. మాకైతే అసలు నేను ఎప్పుడు చూడలేదు ఇక్కడ, ఇదే ఫస్ట్ టైం చూడడం. సో ఆ ఎక్సైట్మెంట్తో మీకు ఒక ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఆకాకరకాయతో. అది ఆకాకరకాయని సన్నగా కట్ చేసేసుకుని ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకుని ఆకాకరకాయ వేసేసి కొద్దిగా ఉప్పు వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ కప్ వరకు బాయిల్డ్ వాటర్ వేసేసుకుంటే ఉడికిపోతుంది చాలా క్విక్గా. అప్పుడు దీన్ని మూత తీసేసి ఫ్రై చేసేసుకుని మళ్ళీ కొద్దిగా ఉప్పు, తర్వాత కారం, కొంచెం జీలకర్ర పౌడరు వేసేసుకుని కలిపేసుకుంటే చాలా క్రిస్పీగా ఫ్రై రెడీ అయిపోతుంది అన్నంలోకి, చాలా బాగుంటుంది. మన ఆంధ్ర వాళ్ళకి ఫ్రై లేకుండా అసలు భోజనమే అవదు కదా. సో ఇలా ఒకసారి ఆకాకరకాయ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఆకాకరకాయ గింజలు తీయడం కానీ పైన తొక్క తీయడం కానీ ఇలాంటివి ఏమీ చేయక్కర్లేదు, డైరెక్ట్గా అలాగే వండేసుకుంటే బాగుంటుంది. I hope you like this video and thanks for watching.